అశ్విని, మాది సత్తుపల్లి.
శుభాకాంక్షలు. మరియు ఎన్ఎంఎస్ సాధించినటువంటి విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు కూడా అభినందనలు.
మా పాప ఫ్రూటీ జస్విత జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో తొమ్మిదో తరగతి ఇంగ్లీష్ మీడియం చదువుతుంది.
మనందరం కూడా చిన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఆరో క్లాస్ పిల్లల దగ్గర నుంచి వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా చదువుకున్నటువంటి ఒక పద్యం ఉంది.
ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మేము టీచర్స్కి సన్మానం చేయడానికి వచ్చాం. కారణం ఏంటంటే గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో నేషనల్ స్థాయి అంటే ఎన్ఎంఎంఎస్ అనే ఒక స్కాలర్షిప్ ఎగ్జామ్ కోసం మా పిల్లల్ని ఇక్కడ టీచర్స్ అందరూ కూడా చదివించి ప్రాక్టీస్ చేయించారు.
పుత్రోత్సాహంబు తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడు కలగదు, జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబు నాడు పొందుర సుమతి అని.
ఆ స్కాలర్షిప్ ఎగ్జామ్ అనేది నేషనల్ స్థాయిలో ఉండటం వల్ల అది చాలా హార్డ్గా ఉంటుంది. అయినప్పటికీ ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ఉపాధ్యాయులు అందరూ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మా పిల్లలు ఆ ర్యాంక్ సాధించడానికి చాలా కృషి చేశారు.
అరే కోతిపోయింది కూర్చోండిరా.
అందులో మా పాప జిల్లా స్థాయిలో జనరల్ కేటగిరీలో ఫిఫ్టీన్త్ ర్యాంకు వచ్చింది.
మరి
దానికి కృతజ్ఞతగా ఈరోజు మేము టీచర్స్ని సత్కరించడం జరుగుతుంది.
పుత్రుడు జన్మించినప్పుడు మరి అతను గొప్పవాడైనప్పుడు తల్లిదండ్రులు సంతోషపడటంలో ఒక ఆనందం ఉంటుంది.
ఇక్కడ ఒక చదువే కాదు, చదువుతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, పిల్లల యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం ఇక్కడ టీచర్స్ అందరూ కూడా ఎంతో కృషి చేస్తున్నారు.
కానీ శిష్యులు గొప్ప స్థాయికి వచ్చినప్పుడు మాకు శిష్యోత్సాహం కలుగుతుంది.
నిజంగా ప్రైవేట్ పాఠశాలకి ధీటుగా ఇక్కడ విద్యను అందిస్తున్నారు. మా పాప ఇక్కడ చదవటం, అలాగే ఎన్ఎంఎంఎస్లో క్వాలిఫై అవ్వటం చాలా సంతోషంగా ఉంది.
వాళ్ళని చూసి మేము ఎంతో ఆనందిస్తాము. అది కూడా నిస్వార్థంగా ఆలోచిస్తాము.
ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్క టీచర్కి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
కాబట్టి విద్యార్థులందరూ కూడా ఉపాధ్యాయులు చెప్పేటువంటి ఉంటుంది.
Thank you.
స్కూల్లో మేము టీచర్స్ డే సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము.
కానీ అంతకు ముందు కంటే ఇప్పుడు విద్యార్థుల్లో వాళ్ళ సహకారం లోపించింది అనేది మేడంస్తో చెప్పింది నేను ఏకీభవిస్తున్నాను.
ఇది మేమందరం ఎన్ఎంఎంఎస్లో ర్యాంకులు సంపాదించిన వాళ్ళం. మా స్కూల్ని టాప్ డిస్టిక్లోనే టాప్ పొజిషన్లో ఉంచాం మేము. ఇలాగే మంచిగా చదువుకొని టెన్త్ క్లాస్ కూడా మంచిగా చదువుకొని ర్యాంకులు సాధిస్తామని చెప్తున్నాము.
మా మా ఆవేదన అంటే మా ఆందోళన, మా ఆవేదన వాళ్ళు మాత్రం అర్థం చేసుకునే స్థాయి చాలా తగ్గింది.
ఇంకా ఇందుట్లో మేము ఇవన్నీ సాధించడానికి ముఖ్య కారణం మా స్టాఫ్ మెంబర్స్, టీచర్స్ అండ్ మా పేరెంట్స్ మాకు సపోర్ట్ బాగా చేసేవాళ్ళు.
మేము ఎప్పుడూ ఏం మాకేమో చాలా యాంగ్జైటీ ఉంటుంది, ఏం చెప్పాలి, వాళ్ళు కనీసం ఇవి చేస్తే బాగు, ఇంకా ఇంకా నేర్పాలని మేము అనుకుంటున్నాము.
మా టీచర్స్ కూడా మాకు బాగా సపోర్ట్ చేయబట్టే మేము ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నాం. Thank you.
ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ముందుగా టీచర్స్ డే అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
టీచర్స్ డే సెలబ్రేషన్స్లో భాగంగా మేము మా పిల్లలైనటువంటి నైన్త్ క్లాస్, ఇప్పుడు ఎయిత్ క్లాస్లో ఎన్ఎంఎంఎస్ అనేది ఒక స్కాలర్షిప్ ఎగ్జామ్లో వీళ్ళు ఖమ్మం డిస్టిక్లో ఫస్ట్ రావడం జరిగింది.
అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి పేరెంట్స్కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
స్కూల్ స్కూల్ ఫస్ట్ రావడం జరిగింది. దానిలో భాగంగా మా పాప కూడా ఇందులో పార్టిసిపేట్ చేయడం జరగటం వల్ల మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంతో ఆసక్తిగా ఆలకిస్తున్నటువంటి విద్యార్థినులకు మా శుభ ఆశీస్సులు తెలియజేస్తున్నాం.
దానివల్ల మేమేమనుకున్నాము అంటే, టీచర్స్ వల్లే కదా మా పిల్లలు ఇంత దాకా వచ్చింది, ఆ టీచర్స్ని మేము సన్మానం చేసుకుందాము అని చెప్పేసి వాళ్ళ గుర్తు కోసం మా పిల్లల తరపున టీచర్స్కి సన్మానం చేద్దామని ఈరోజు మేము ఇక్కడికి రావటం జరిగింది.
ఇప్పటివరకు పాఠశాల తరపు నుంచి చాలా విషయాలు మా టీచర్స్ చెప్పారు. కేవలం మా యొక్క
మేము గురువు అంటే చదువు చెప్పే గురువులం కాబట్టి మమ్మల్ని కూడా వాళ్ళు చూస్తూ ఉంటారు కాబట్టి రెండో గురువుగా మమ్మల్ని కూడా ఫాలో అవ్వాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది, నేర్చుకోవాలి మా నుంచి కూడా.
ఈరోజు సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఈ ఉపాధ్యాయ దినోత్సవానికి ఒక ప్రత్యేకత ఉన్నది.
సరే అయితే నేను ఎప్పుడూ చెప్తా ఉంటాను, పిల్లలు అరటికాయ ఒలిచి పెడుతున్నారు అంటారు, అంటే ఈజీ మెథడ్ అన్నట్టు కదా.
ఎప్పుడైనా సరే ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహిస్తున్నామంటే పిల్లలు టీచర్సే జరుపుకునేది.
నేనంటాను అరటికాయ ఒలిచి మెత్తగా చేసి గొంతులో పెట్టి ఇట్లా కుక్కినా సరే మీరు మింగట్లేరా అని చెప్పేసి అనేసి అంటా ఉంటా.
కానీ ఈ ఉపాధ్యాయ దినోత్సవానికి ప్రత్యేక ప్రత్యేకత ఏంటంటే పిల్లల యొక్క తల్లిదండ్రులు అంటే పేరెంట్సే మేమే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాం.
అంటే ఇప్పుడున్న పిల్లలు ఎక్కువ శాతం ఆ టైప్లో ఉన్నారు, అంటే క్యాచ్ చేయలేకపోతున్నారు. సో రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అన్నట్లుగా మాది ఒక్క చెయ్యి ఆడుతుంది, ఇంకో చెయ్యి మాకు సపోర్ట్ చేయట్లేదు పిల్లల నుంచి.
ఉపాధ్యాయులు చేసే సేవకు మేము కృతజ్ఞులుగా ఉండటానికి మేమే ఈ సంవత్సరం ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహిస్తామని ముందుకొచ్చి వాళ్ళందరూ కూడా
అక్కడికి ముప్పై మంది ఉంటే ముప్పై మందిలో ఒక నలుగురు ఐదుగురు మాత్రమే మాకు ఉంటున్నారు.
ఒక కలిసికట్టుగా ఉండి మాట్లాడుకొని ప్రత్యేకంగా ఈ యొక్క ఉపాధ్యాయ దినోత్సవాన్ని తల్లిదండ్రులే నిర్వహిస్తున్నారు.
సో పిల్లలు అందరూ కూడా వినండి, కొద్దిగా వీలైనంత వరకు మీరు ట్రై చేయండి. మీరు టెన్త్ దాటిన తర్వాత మీకు ఇంత పర్టికులర్గా ఇండివిజువల్గా కేర్ తీసుకునే వాళ్ళు ఉండరు.
వాళ్ళందరూ కూడా వచ్చి ఉపాధ్యాయులందరినీ శాలువాలతో సత్కరించి మంచి గిఫ్ట్లతో వాళ్ళని గిఫ్ట్లు ఇచ్చేసి అందరూ కూడా వాళ్ళలో ఒక ఏవో తెలియని ఆనందం, ఓ ఇంత సేవ చేస్తున్న ఉపాధ్యాయులందరినీ సత్కరించే అవకాశం దొరికిందని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
సో వీలైనంత వరకు చదవటానికి ట్రై చేయండి. మా కృషి కొద్దీ మేము చెప్తూ ఉంటాము, ఓకేనా? Okay, thank you. Okay madam గారు, నెక్స్ట్.